దేశంలో అతి పెద్ద స్కామ్ ఏది అంటే అవినీతి ఎందులో జరిగింది అంటే మన దేశ చరిత్రలో కాళేశ్వరం ప్రాజెక్ట్లో జరిగింది ఈ విషయం మీద నేను ఈరోజు మన తెలంగాణ హెడ్ ఆఫ్ ద సిబిఐ డైరెక్టర్ గారిని వారి టీమ్ని కలవడం జరిగింది అప్లికేషన్ ఇవ్వడం జరిగింది కంప్లైంట్ ఏప్రిల్ పదిని ఆన్రబుల్ హైకోర్టు ఆఫ్ తెలంగాణ చీఫ్ జస్టిస్ గారి ముందు తొమ్మిది వందల తొంభై పేజీల హైకోర్టు సిబిఐ ఇన్వెస్టిగేషన్ చేయమని డిరెక్షన్ ఇవ్వకుండా సుప్రీంకోర్టు రిటైర్డ్ జడ్జితో ఇన్వెస్టిగేషన్ చేయిస్తున్నాం లేదా స్టేట్ ఇన్వెస్టిగేషన్ నిన్న కాక మొన్న మన రాయ్పూర్ ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో మూడు వందల యాభై కోట్ల మెగా కృష్ణరెడ్డి ఎంఈఐఎల్ ప్రాజెక్టు మీద డెబ్బై లక్షలకి అఫీషియల్స్ లంచం తీసుకున్నారని ఎఫ్ఐఆర్ ఫైల్ చేసి ఇన్వెస్టిగేషన్ చేసి ఈడీ కూడా ప్రజెంట్ చేస్తున్నారు అలాంటిది ఇప్పుడు చట్ట ప్రకారం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారైనా మీరు నాకు చెప్పింది కూడా సిబిఐ డైరెక్టర్ ఢిల్లీలో చెప్పింది ఒకటే కోర్టు అయినా ఉండాలి సిబిఐ ఇన్వెస్టిగేషన్కి లేదు అంటే ముఖ్యమంత్రి గారైనా సిబిఐ ఇన్వెస్టిగేషన్కి లెటర్ రాయాలి కనుక తమ్ముడు ముఖ్యమంత్రి గారిని రేవంత్ రెడ్డిని అర్జెంటుగా మీరు లెటర్ రాయండి చీఫ్ జస్టిస్ ఆఫ్ తెలంగాణని అర్జెంటుగా ఇన్వెస్టిగేషన్ చేయమని ఆర్డర్ ఇవ్వాలని ఎందుకు యాభై వేలు కోట్లు స్కామ్ జరిగింది అని కాగ రిపోర్ట్లో ఉంది కంట్రోల్ ఆడిటింగ్ జనరల్ రిపోర్ట్ ఇంకా అనేక రి మెగాష్ణ పన్నెండు వందల కోట్లు ఇతర పొలిటికల్ పార్టీస్కి అన్ని పార్టీస్ ఇచ్చినది మార్చ్ ట్వంటీ ఫస్ట్ స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా సుప్రీంకోర్టు ఆర్డర్ మ్యాప్ రిలీజ్ చేసి కనుక తెలంగాణ ప్రజలకు న్యాయం జరిగినంత వరకు ఈ కాళేశ్వరం ప్రాజెక్టు లక్ష కోట్లది ఇప్పుడు వడ్డీతో రెండు లక్షల కోట్లు అయిపోయింది ఇవన్నీ ఎక్స్ప్లెయిన్ చేయడం ఈరోజు జరిగింది ఢిల్లీ సిబిఐకి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది ఢిల్లీ సిబిఐ డైరెక్టర్కి ఆనరబుల్ చీఫ్ జస్టిస్ తెలంగాణ జరిగింది ఇంకా ఆనరబుల్ సుప్రీంకోర్టుకి వెళ్ళి దీని కొరకు నేను పోరాడతాను ప్రజల సెవెన్ ఫైవ్ సిక్స్ నైన్ డబల్ ఫోర్ వన్ టూ సెవెన్ ఫైవ్ కేవలం మనం కలిసి పోరాడితేనే అడిగారు మీరు విశాఖపట్నం ఎంపీ కదండి ఎక్కడున్నారేటి అని అవునండి మరి న్యాయం కొరకు వచ్చాను ఫైట్ చేయడం కొరకు విశాఖపట్నం పోటీ మళ్ళీ నేను వెళ్ళిపోవాలి అని కూడా చెప్పడం జరిగింది రెస్పాన్స్ థ్యాంక్ యూ వెరీ మచ్ గాడ్ బ్లెస్ యూ గాడ్ బ్లెస్ అవర్ స్టేట్ అండ్ గాడ్ బ్లెస్ చీఫ్ మినిస్టర్ తమ్ముడు రేవంత్ రెడ్డి టు రైట్ ఎ లెటర్ టు సిబిఐ డైరెక్టర్ అండ్ ఆనరబుల్ సిజే ఆఫ్ తెలంగాణ To direct the CBI without the delay for the justice of Telugu people, especially Telangana people. Thank you very much. God bless you.